చూడమ్మా, నేను ఎక్కువగా పద్ధతులు పాటిస్తాను.
అలాగే అత్తయ్య గారు.
అమ్మా, నీ కోడల నగలు ఉన్నాయా? వాళ్ళ పుట్టింటికి ఏమైనా పంపించిందా? చూసావా?
అదేంది అలా అంటున్నావు?
వాళ్ళ తమ్ముడు వచ్చాడుగా అమ్మా, పుట్టింటికి ఏమైనా చేరవేసిందో ఏమో.
అమ్మాయి, మీ తమ్ముడు వచ్చాడంట కదా, నాకు చెప్పనే లేదు. నాకు చెప్పకుండా రావడం అది పద్ధతేనా?
అదేం లేదు అత్తయ్య, నన్ను చూడాలనిపించి వచ్చాడు. ఇంకెప్పుడు మీకు చెప్పకుండా రాళ్లే అత్తయ్య.
చాలు చాలేవే నీ మాటలు.
అక్క, అక్క.
ఆ తమ్ముడు.
అదేంటక్క మీ అత్తయ్య నీతో అలా మాట్లాడుతుంది?
అదేం లేదు తమ్ముడు, నువ్వు అవన్నీ పట్టించుకో మాకు.
ఏమక్క, ఇదంతా చూస్తుంటే నాకు కోపం వస్తుంది. నీతో వాళ్ళు ప్రవర్తించే పద్ధతి వేరేలా ఉంది.
చూడు తమ్ముడు, అత్తారింట్లో ఇవన్నీ సహజమేరా. ఇవన్నీ పట్టించుకుంటే నేను సంసారాన్ని నెట్టుకురాలేనురా.
ఏదైనా సరే అక్క, కష్టమో నష్టమో ఈ తమ్ముడు నీకు అండగా ఉంటాడక్క.
సరేలేరా.
సరే అక్క, ఇక నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త.
సరే తమ్ముడు.
అమ్మాయి, టీ తీసుకురా.
అలాగే అత్తయ్య గారు.
ఏంటమ్మా, నీ కోడల్ని నగల గురించి అడుగుతావా లేదా?
ఆగవే, అడుగుతాను. అమ్మాయి, నగలున్నాయా లేవా?
అదేంటత్తయ్య అలా అడుగుతున్నారు? నగలు ఎక్కడికి పోతాయి, బీరువాలోనే ఉంటాయి. అయినా అలా అడుగుతున్నారేంటి?
ఉన్నాయా? సర్లే, ఊరికనే అడిగిన.
చూడమ్మా, ఒక నిమిషం ఆగు.
ఏంటో వదినా?
నేను నీకెందుకు నచ్చనో నాకు తెలియదు, కానీ నీ పద్ధతి మార్చుకుంటే మంచిది.
నేనేం చేసినా వదినా నాతో అలా మాట్లాడుతున్నారు?
నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసు. నేనెందుకంటున్నానో కూడా నీకు అర్థమయ్యే ఉంటుంది.
అమ్మా, నీ కోడలు నన్ను ఎన్నేసి మాట్లాడుతుందో చూస్తున్నావా? ఏం మాట్లాడవేంటి?
ఏ అమ్మాయి, ఆడబిడ్డ అనే గౌరవం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి?
నేనేం నాకు నచ్చినట్లు మాట్లాడట్లేదు అత్తయ్య. మీ దగ్గర నా గురించి మీ కూతురు తప్పుగా చెప్తుంది.
తప్పుగా అంటుందని నీకెలా తెలుసు?
నేను ఎన్నోసార్లు చూశాను అత్తయ్య, మీ కూతురు నా గురించి చెప్పడం.
తప్పేముంది, నగలు మీ పుట్టింటికి చేరేసావని ముందు జాగ్రత్తగా చెప్తుంది.
చూడండి అత్తయ్య, మా వాళ్ళు ఎప్పుడు నా దగ్గర ఒక రూపాయి కూడా ఆశపడరు. తినడానికి లేకపోయినా పస్తులుంటారు.
అబ్బో, ఈ గొప్పలకేం తక్కువ లేదు.
చూడు వదినా, ఇది నా ఇల్లు, నాకు నచ్చినట్టు ఉంటా. నన్ననే హక్కు నీకు అస్సలు లేదు.
చూడమ్మా, ఏ ఆడపిల్లకి తన పుట్టిల్లు తన ఇల్లు కాదు. మనం పెళ్లి చేసుకుని వెళ్ళే అత్తారిల్లే తన ఇల్లు అవుతుంది. ఈ ఇంట్లో నీకంటే ఎక్కువ హక్కు నాకే ఉందమ్మా. ఇలా ఎందుకు మాట్లాడుతున్నానంటే నా ఇంటి మహాలక్ష్మి బాధపడడం నాకు ఇష్టం లేదమ్మా.
క్షమించండి వదినా, మీ విషయంలో చాలా తప్పుగా మాట్లాడాను.
నన్ను కూడా క్షమించమ్మా. ఒకప్పుడు నేను కూడా ఒక ఇంటి కోడల్ని. ఇప్పుడు అత్త అనే అహంకారం వచ్చిన తర్వాత నిన్ను సులకనగా చూస్తున్నాను.